ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. 118వ కీర్తన 24వ వచనం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించుదుము. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజు ఆ భక్తుని ద్వారా మాట్లాడుతున్న మంచి సందర్భం అయితే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడండి. ఇంతకీ ఆయన చెప్తున్న గొప్ప అమూల్యమైన విషయం ఏంటంటే, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. చాలా రోజులుంటాయి, వారాలుంటాయి, సంవత్సరాలుంటాయి. కానీ దేవుడు ఒక వారములో ఏర్పాటు చేసిన ఒక దినం ఉందండి. పాత నిబంధనలో చూస్తే అది విశ్రాంతి దినంగా మనం చూస్తున్నాం. ఆ విశ్రాంతి దినములో అది దేవుడు ఏర్పాటు చేసిన దినమని ఇశ్రాయేలీలు యూదులందరూ ఏం చేస్తారంటే, వాళ్ళు ఆ సబ్బాతును వాళ్ళు చాలా అద్భుతంగా ఆచరిస్తారండి. ఈ రోజుకి ఇజ్రాయెల్ దేశం వెళ్తే ఆ సబ్బాతుని మనం అక్కడ చూడగలం. నా ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏం చెప్తుందంటే, వారు ఒక తలుపు కూడా ఇలా తీరండి. ఎందుకంటే తలుపు తీయటం కూడా అది ఒక పనే అనుకొని వాళ్ళు అది చేయరు. ఈరోజు ఈ వాగ్దానాన్ని, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కూడా మనకి ఈ క్రొత్త నిబంధన సంఘానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఒక పునరుత్థాన దినాన్ని, దేవుడు ఏర్పాటు చేసిన దినాన్ని ప్రభు మనకిచ్చాడండి. అదే పునరుత్థాన ప్రభు దినమండి. అదే ఆశీర్వాదకరమైన దినం. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది, ఈ దినము దేవుడు ఏర్పాటు చేసిన దినాన్ని, దీన్ని మనం ఏం చేయాలంటే సంతోషించి ఆనందించి ఉత్సహించాలంటండి. ఎందుకు అనంటే మీరు గమనించండి, 6 రోజులు నువ్వు పని చేసుకో, 7వ రోజున దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో మనము ఉండాలి. ఆ రోజు దేవుని సన్నిధానానికి మనం వచ్చి పాటలతో దేవుని స్తుతించి, ఆ దేవుని లేఖనాలతో వాక్యం ద్వారా మనం బలపరచబడి, అది ఒక ఆత్మీయ ఆహారంగా ఎంచుకొని మన జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా దేవునిలో మనము కనపరచాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే ఆ రోజును దేవుడు ఏర్పాటు చేసిన రోజుగా ఎంచుకొని మనం మన కుటుంబంతో పాటు కలుసుకొని దేవుని సన్నిధికి వస్తామో, పాటలు పాడతామో, దేవుని వాక్యాన్ని వింటామో, ఆరాధన చేస్తామో, భాగాన్ని దేవుడికి సమర్పిస్తామో, ఆ దినాన్ని అది దేవుడి రోజుగా మనం ఎంచి ఆ రోజులో మనం ఉత్సహించి సంతోషించాలి. కొద్దిమంది జీవితంలో దేవుని రోజుని నిర్లక్ష్యం చేసేవాళ్ళుగా ఉంటారు. మనం అలా ఉండకూడదు. ఎందుకంటే ఆ రోజు అదొక ఆశీర్వాదకరమైన దినం కదా, అది దేవుడి రోజు కదా. ఆ రోజున దేవుడు నీతో మాట్లాడే రోజు, సమాజంగా కూడుకొని ఆరాధించే రోజు. కాబట్టి దీని ద్వారా నువ్వు దీవించబడతావు. ఆ రోజులో నువ్వు సంతోషించి ఆనందించాలి. మరి అలా ఆనందిస్తున్నప్పుడు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నాయన ఎంతమందితో మీరు మాట్లాడారో, ఇది దేవుని రోజు, దేవుడు ఏర్పాటు చేసినటువంటి దినము నాయన, మరి ఉత్సహించి సంతోషించమని చెప్పారు కదా. ఈ మాటను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ, ఘనపరుస్తూ, కీర్తిస్తూ, ఆరాధిస్తూ, మహిమపరుస్తూ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈరోజు ఎంతమంది అయితే ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని మేము ప్రతి నాయన పునరుత్థాన దినాన్ని దేవుని సన్నిధానములోకి వచ్చి మేము ప్రభువుని ఆరాధిస్తామని చెప్పి ఎంతమంది నిర్ణయం ఉందో వారు వారి కుటుంబాలు దీవించబడుగాక, ఆశీర్వదించబడుగాక. ఈరోజు వివాహ దినాన్ని జరుపుకున్న దంపతుల్ని మీరు ఆశీర్వదించండి. మీ సేవకులుగా వారిని ఆశీర్వదిస్తున్నాం. ఎంతమంది ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నారో సంవత్సరమనే దయాగ్రహణింప చేసి వారిని ఆశీర్వదించండి. శుభాలు ప్రకటిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.